Good morning, నేను Vamsi. Welcome to super fast fifty. ఇక డీటెయిల్స్లోకి వెళితే మూసీలో ఇళ్లు కోల్పోయే వారు ఎవరూ ఆందోళన చెందొద్దన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇళ్లు కోల్పోయే వారికి సర్కార్ అండగా ఉంటుందని, ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చూపిస్తామని హామీ ఇచ్చారు. తమ ఫామ్ హౌజ్లు కాపాడుకోవడానికి ప్రతిపక్ష నేతలు మూసీ పరివాహక ప్రాంతవాసులను అడ్డు పెట్టుకుంటున్నారని విమర్శించారు సీఎం రేవంత్. విమర్శలకు బదులు బాధితులకు ఏం చేద్దామో చెప్పాలని కేటీఆర్, హరీష్, ఈటెల రాజేందర్ సెక్రటేరియట్కు వచ్చి సూచనలు చేయాలని తెలిపారు సీఎం. చెరువుల్లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రాకు ఇక ఫుల్ పవర్స్ వచ్చేశాయి. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ సర్కార్ రూపొందించిన ఆర్డినెన్స్ పై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేశారు. ఇందుకు సంబంధించిన గెజిట్ రిలీజ్ అయింది. హైదరాబాద్లో చెరువులు, నాలాలు, కుంటలు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణలకు హైడ్రా కూల్చివేస్తుండగా చట్టబద్ధత లేదంటూ విమర్శలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం దానికి పూర్తి అధికారాలు కల్పిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. సెప్టెంబర్ ఇరవయో తేదీన జరిగిన కేబినెట్ సమావేశంలో హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని సర్కార్ నిర్ణయం తీసుకుంది. కేబినెట్ ఆమోదం తర్వాత ఆర్డినెన్స్ పై సంతకం కోసం రాజ్భవన్ కు ఫైల్ను పంపింది. అనంతరం అక్టోబర్ మూడో తేదీన గెజిట్ విడుదల చేసింది. హైదరాబాద్లో జరుగుతున్న హైడ్రా కూల్చివేతలో మహాయజ్ఞమన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. హైడ్రా వ్యవస్థ ఏ ఒక్కరి కోసం ఆగదని, భవిష్యత్తులో జిల్లాలకు కూడా విస్తరిస్తుందని స్పష్టం చేశారు. నిజామాబాద్లో మీడియాతో చిట్చాట్ సందర్భంగా బీఆర్ఎస్ పై విమర్శలు గుప్పించారు మహేష్. హైడ్రా విషయంలో ప్రతిపక్షాలది అనవసర రాద్ధాంతమన్నారు. మూసీ సుందరీకరణ జరుగుతోందని ముందుగా ప్రక్షాళన చేస్తున్నామన్నారు. మూసీ నదిలో జరిగిన నిర్మాణాలను తొలగించేందుకు బీఆర్ఎస్ హయాంలోనే ప్రణాళికలు సిద్ధం చేశారని, ఇప్పుడు అదే ప్రణాళిక అమలు చేస్తుంటే అవినీతి అంటున్నారంటూ మండిపడ్డారు. డీపీఆర్ కూడా అవని ప్రాజెక్టులో అవినీతి ఎలా జరుగుతోందని ప్రశ్నించారు మహేష్ కుమార్ గౌడ్. కమిషన్ల కోసమే ప్రభుత్వం మూసీ సుందరీకరణ చేస్తుందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. పేదలకు ఇస్తామన్న పథకాలు అమలు చేసేందుకు డబ్బులు లేవు, కానీ మూసీ సుందరీకరణకు లక్షా యాభై వేల కోట్ల రూపాయలు పెట్టేందుకు సిద్ధమయ్యారని మండిపడ్డారు. లక్ష కోట్లలో వేల కోట్లు వెనకేసుకునేందుకే మూసీ ప్రాజెక్టును తెర మీదకు తీసుకొచ్చారని ఆరోపించారు కేటీఆర్. కాంగ్రెస్ సర్కార్ చేసిన రైతుల రుణమాఫీ అమలు జరగలేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలను తిప్పికొట్టారు కాంగ్రెస్ నాయకుడు జగ్గారెడ్డి. ఇప్పటి వరకు రుణమాఫీకి సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశారని, ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరగాల్సి ఉందని, త్వరలోనే అది కూడా పూర్తి చేస్తామన్నారు. రుణమాఫీపై రైతుల సమక్షంలోని చర్చకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని, బీఆర్ఎస్ నేతలు సిద్ధమా అని జగ్గారెడ్డి సవాల్ విసిరారు. మీ వైపు నుండి కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ మాజీ మంత్రులు చర్చకు రండి, మా వైపు నుండి మా సీఎం మంత్రులు చర్చలో పాల్గొంటారని అన్నారు జగ్గారెడ్డి. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో నూతనంగా నిర్మించిన మున్సిపాలిటీ పరిపాలనా భవనాన్ని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రారంభించారు. మూసీనది రివర్ బెడ్లో ఉన్న నిర్మాణాల తొలగింపు విషయంలో బాధితులను కొందరు తప్పుదో పట్టిస్తున్నారని శ్రీధర్బాబు పేర్కొన్నారు. రివర్ బెడ్లో ఇళ్లు కోల్పోయిన బాధితులకు ప్రత్యామ్నాయంగా నివాస స్థలాలను చూపించిన తర్వాతే వారి అంగీకారంతోనే నిర్మాణాలను తొలగించడం జరుగుతోందని స్పష్టం చేశారు శ్రీధర్బాబు. రైతుల గురించి మాట్లాడే అర్హత ప్రధాని మోడీకి లేదన్నారు తెలంగాణ మంత్రి సీతక్క. పదేళ్ల పాలనలో రైతులకు పైసా రుణమాఫీ చేయని ప్రధాని తెలంగాణ ప్రభుత్వాన్ని విమర్శించడం హాస్యాస్పదమన్నారు. నల్ల చట్టాలు తెచ్చి అన్నదాతలకు నరకం చూపిన వ్యక్తి మోడీ అని సీతక్క మండిపడ్డారు. తెలంగాణకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ విస్మరించదని ప్రధాని ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఖండించారు. ఏకకాలంలో ఇరవై మూడు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానిదేనన్నారు. సాంకేతిక సమస్యలతో రుణమాఫీ కాని రైతులందరికీ రుణమాఫీ చేసి తీరుతామని మంత్రి సీతక్క తేల్చి చెప్పారు.
నూతన రెవెన్యూ చట్టం పైలట్ ప్రాజెక్టుగా నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలం ఎంపిక అవడంతో అధికారులు భూముల సర్వే చేపట్టారు. ఈ సందర్భంగా నెల్లికల్ రైతులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు మంత్రి పొంగులేటి. తిరుమలగిరి మండలంలో ధరణితో అనేక సమస్యలు ఉత్పన్నమయ్యాయని, రెవెన్యూ అధికారుల సర్వేలో గత పాలకుల తప్పులు బయటపడుతున్నాయన్నారు మంత్రి. మండలంలో ఉన్న భూమికి జారీ చేసిన పట్టాలకు పొంతనే లేదని, భూమి ఉంటే పట్టా లేదని, పట్టా పాస్బుక్ ఉన్న రైతుకు భూమి లేదని, సర్వే ద్వారా అన్ని సవరిస్తామని మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు. తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమాల్లో కాకా అలుపెరగని పోరాటం చేశారని, పేదల కోసం నిరంతరం శ్రమించారని సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. రవీంద్ర భారతిలో కాంగ్రెస్ సీనియర్ నేత స్వర్గీయ వెంకటస్వామి అలియాస్ కాకా తొంభై ఐదవ జయంతి వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కాకా చేసిన సేవలను సీఎం రేవంత్ స్మరించుకున్నారు. కాకా చిత్రపటానికి C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి పొన్నం, ఎంపీ మల్లు రవి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. దివంగత నేత వెంకటస్వామి దేశంలోని దళితులకు చేసిన సేవలను ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కొనియాడారు. పెద్దపల్లి జిల్లా ధర్మారంలో దివంగత కాంగ్రెస్ నేత గడ్డం వెంకటస్వామి తొంభై ఐదో జయంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. వెంకటస్వామి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంజీవిని ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన లక్ష్మణ్ కుమార్ తాను కూడా రక్తదానం చేశారు. రాష్ట్రంలో రైతులకు కాంగ్రెస్ చేసిన రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలకు మాట్లాడే అర్హత లేదన్నారు. మరికొద్ది రోజుల్లోనే అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరిగి తీరుతుందన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించిన బతుకమ్మ పండుగ వేడుకల్లో మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఓహి మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. ప్రకృతిలోని పూలను దేవతగా కొలిచే గొప్ప సంస్కృతి మనదని, బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. గత పది సంవత్సరాలుగా బతుకమ్మను యూనివర్సిటీలో ఘనంగా నిర్వహిస్తున్నామని ఓయూ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ తెలిపారు. హైదరాబాద్ సిటీ పోలీస్ తరపున సీఏఆర్ హెడ్ క్వార్టర్స్ పోలీస్ గ్రౌండ్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరానికి చెందిన పోలీస్ మహిళా ఉద్యోగులు, హోంగార్డు స్థాయి నుంచి డీసీపీ స్థాయి అధికారులు పాల్గొన్నారు. బతుకమ్మ వేడుకలకు ముఖ్య అతిథిగా సిపి సివి ఆనంద్ దంపతులు హాజరయ్యారు. మహిళా ఉద్యోగులు కలిసి వివిధ రకాల పూలతో పేర్చిన బతుకమ్మలను ఒక దగ్గర చేర్చి బతుకమ్మ ఆటపాటలను ఆడుతూ సాంప్రదాయాన్ని చాటారు. బతుకమ్మ దసరా నవరాత్రులకు హైదరాబాద్ నగరంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని సిపి ఆనంద్ తెలిపారు. హైదరాబాద్ గాయత్రి నగర్లో బతుకమ్మ సంబరాలు మహిళల ఐక్యతకు సంకేతంగా నిలిచాయి. దసరా సందర్భంగా ప్రకృతిని ఆరాధించే బతుకమ్మ సంబరాలతో మహిళలు ఆడిపాడారు. తీరొక్క పూలతో బతుకమ్మలను రూపొందించి యువతులతో మహిళలు కలిసి బతుకమ్మ పాటలతో ఆనందంగా గడిపారు. తెలంగాణ సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచిన బతుకమ్మ మహిళల్లో జోష్ నింపింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు నిందలు వేయడాన్ని వీహెచ్ తప్పుపట్టారు. ప్రభుత్వంపై విమర్శలు చేయకుండా ప్రజలు బీఆర్ఎస్ ను ఎందుకు ఓడించారో ఆత్మవిమర్శ చేసుకోవాలని హితవు పలికారు. రిజర్వేషన్లపై సీలింగ్ ఎత్తివేస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం జరుగుతోందన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని అయి ఉంటే పార్లమెంట్లో రిజర్వేషన్ పెంపు బిల్లు పాస్ అయ్యేదని, అలా జరగకపోవడం దురదృష్టకరమన్నారు. కులగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే బలహీన వర్గాలకు న్యాయం జరుగుతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. సీలింగ్ ఎత్తివేయాలని కోరిన ఎన్సీపీ నేత శరద్ పవార్కు వీహెచ్ కృతజ్ఞతలు తెలిపారు.
దశాబ్దాల నిరీక్షణకు పడిన తెర వీడింది. మూడు దశాబ్దాలుగా ప్రమోషన్ కోసం వేచి చూస్తున్న జూనియర్ అసిస్టెంట్లకు గ్రేడ్ త్రీ ఈవోలుగా పదోన్నతి కల్పించారు. జీవో నూట ముప్పై నాలుగు ద్వారా ముప్పై మూడు మంది జూనియర్ అసిస్టెంట్లకు గ్రేడ్ త్రీ ఈవోలుగా పదోన్నతి కల్పించారు. సెక్రటేరియట్లో మంత్రి సురేఖ చేతుల మీదుగా ప్రమోషన్ పత్రాలు స్వీకరిస్తూ కొత్త ఈవోలు ఆనందబాష్పాలతో భావోద్వేగానికి గురయ్యారు. దసరా పండుగ వారం రోజుల ముందుగా వచ్చిందని ఈవోలు ఆనందం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ప్రజా సంక్షేమంతో పాటు ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తుందనడానికి వీరి ప్రమోషన్లే ప్రత్యేక ఉదాహరణ అని సురేఖ అన్నారు. ఇప్పటికే గ్రేడ్ వన్, గ్రేడ్ టూ ఈవోలుగా పలువురు ప్రభుత్వం ప్రమోషన్లు కల్పించిన విషయాన్ని సురేఖ గుర్తు చేశారు. జైనమత పార్శ్వనాథుడి విగ్రహాన్ని దొంగిలించి కటకటాల పాలయ్యారు. ఈ సంఘటన మెదక్ జిల్లా టెక్మల్ మండలం వేల్పుగొండలో చోటు చేసుకుంది. చోరీకి పాల్పడిన వారు ఏపీ రాష్ట్రం పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. విచారణ చేయడంతో విగ్రహాన్ని అపహరించినట్లు నేరాన్ని ఒప్పుకున్నారని ఎస్పీ ఉదయ్ కుమార్ తెలిపారు. వారిపై పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదులపై బదిలీ వేటు పడింది. భూ వివాదంలో తలదూర్చినందుకు సీఐ సైదులపై బాధితులు ఫిర్యాదు చేశారు. విచారణ అనంతరం రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు సీఐ సైదులను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ ఫోక్ సింగర్ మల్లిక్ తేజకు హైకోర్టులో ఊరట లభించింది. మల్లిక్ తేజకు తెలంగాణ హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. తెలంగాణ సంస్కృతి సారథి ఉద్యోగిగా పనిచేస్తున్న మల్లిక్ తేజ్పై మహిళా ఫోక్ సింగర్ జగిత్యాల పోలీసులకు ఫిర్యాదు చేసింది. మాయమాటలు చెప్పి లైంగిక దాడికి పాల్పడ్డారని ఆమె కంప్లైంట్ చేసింది. దీనిపై మల్లిక్ తేజ్ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. నిరాధార ఆరోపణలు చేశారంటూ మల్లిక్ తేజ్ తరపు న్యాయవాది జక్కుల లక్ష్మణ్ వాదించారు. వాదోపవాదాలు విన్న హైకోర్టు మల్లిక్ తేజ్కు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ను ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కలిశారు. తమ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి ఎత్తి నరసింహానంద్ సరస్వతిపై సిపికి ఫిర్యాదు చేశారు. గతంలో నరసింహానంద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి జైలుకు వెళ్లి కండిషన్ బెయిల్పై బయటకు వచ్చినట్లు అసదుద్దీన్ తెలిపారు. ఆయన బెయిల్ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కాగా ఆయన మాట్లాడిన వివాదాస్పద మాటలను సోషల్ మీడియా నుంచి తొలగించాలని సిపిని కోరినట్లు చెప్పారు అసదుద్దీన్. నిజామాబాద్ జిల్లాలో సోయా పంటను ఎంఎస్పీ ధర కంటే అదనంగా ఐదు వందలు బోనస్ ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఎకరానికి ఆరు క్వింటాల సీలింగ్ లేకుండా పండిన మొత్తం సోయా పంటను కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కష్టాల్లో ఉన్న రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని పిలుపునిచ్చారు. గొర్రెల స్కామ్లో ఈడీ చేతికి నివేదిక అందజేసింది వెటర్నరీ డిపార్ట్మెంట్. ఈడీకి స్కీమ్ మార్గదర్శకాలు, లబ్ధిదారుల లిస్టును అందజేసింది. ఈడీ ఏసీబీలకు గొర్రెల స్కామ్కు సంబంధించిన పూర్తి రిపోర్టు అందజేశారు. గొర్రెలు మేకల పెంపకదారుల సమైక్య ఇప్పటికే ఈడీ ఈసీఆర్ నమోదు చేసింది. మాజీ డైరెక్టర్ రామచందర్, మొయిదుద్దీన్, ఇక్రముద్దీన్ ను ఈడీ అదుపులోకి తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నేషనల్ అవార్డును రద్దు చేశారు. ఫోక్సో కేసు నమోదుతో అవార్డును రద్దు చేశారు. National film award for best choreography చేసినందుకు రెండు వేల ఇరవై రెండు ఏడాదికి గాను జానీ మాస్టర్ను జాతీయ అవార్డుకి ఎంపిక చేశారు. న్యూఢిల్లీలో అవార్డు ఫంక్షన్ను రద్దు చేయడంతో మంజూరైన బెయిల్పై సందిగ్ధత నెలకొంది.
గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి పనులపై ఏపీ సర్కార్ దృష్టి సారించింది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు పల్లె పండుగ పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనుంది. ఇటీవల జరిగిన గ్రామ సభల్లో పంతొమ్మిది వేల ఐదు వందల రకాల పనులకు ఆమోదం తెలపడంతో ఆమోదించిన పనులకు పల్లె పండుగ కార్యక్రమంలో శంకుస్థాపనలు చేయనున్నారు నేతలు. తిరుమలకు పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. తిరుమల పర్యటనలో భాగంగా వకులమాత అన్నప్రసాద వంటశాలను బాబు ప్రారంభించారు. హిందువులకు ప్రతిబింబం తిరుమల క్షేత్రమన్నారు. భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని, ప్రసాదాన్ని అందించాలని ఆదేశించారు. అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. త్వరలో లడ్డూతో పాటు ముడిసరుకుల నాణ్యతను పరిశీలించి అధునాతన ల్యాబ్ను ఏర్పాటు చేస్తామన్నారు. తిరుమల పవిత్రత, నమ్మకం కాపాడేలా ప్రతి ఒక్కరూ మసులుకోవాలని పిలుపునిచ్చారు బాబు. వీణాపాణి అయిన మహావిష్ణువు సరస్వతి అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. తిరుమల నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో హంసవాహనంపై లోక సంచారం చేస్తూ భక్తులను ఆశీర్వదించారు. జ్ఞాన భండాగారానికి సంకేతమైన సరస్వతి అమ్మవారి అధికార వాహనం హంసపై మలయప్ప స్వామివారు విహరిస్తూ భక్తులను కనువిందు చేశారు. పాలలో నీళ్లను వేరు చేయగల స్వభావం ఉన్న హంసను స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో చెడును దూరం చేసి మంచికి చేరువ కావాలని, విజ్ఞానం పెంపొందించుకోవాలనే సంకేతంగా హంసవాహన సేవ వైభవాన్ని సంతరించుకుంది. వాహన సేవలో వివిధ కళా బృందాలు చేసిన ప్రదర్శనలు భక్తులను అమితంగా ఆకట్టుకున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు సంచలన నిర్ణయం తీసుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థాన ఈవో శ్యామలరావు ప్రకటన చేశారు. గత ఐదేళ్లుగా అమలవుతున్న రివర్స్ టెండరింగ్ ను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు తిరుమల పర్యటన ముగిసిన వెంటనే రివర్స్ టెండరింగ్ కు సంబంధించిన ఉత్తర్వులను వెలువరించారు. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాల వేళ భారీ వర్షం కురిసింది. దీంతో తీవ్ర ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్న శ్రీవారి భక్తులకు ఉపశమనం లభించింది. ఒక్కసారిగా వర్షం కురవడంతో శ్రీవారి ఆలయం వద్ద ఉన్న భక్తులు షెడ్ల కిందకు పరుగులు తీశారు. శ్రీవారి ఆలయ ప్రాంగణం, మాడవీధులు, లడ్డూ కౌంటర్ వద్ద భారీగా వర్షపు నీరు చేరింది. ఉదయం నుంచి వాతావరణం ఉక్కపోతగా ఉండడం, అనంతరం వర్షం కురవడంతో తిరుమలలో వాతావరణం ఒక్కసారిగా ఆహ్లాదకరంగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై తమిళనాడులోని మదురైలో ఎఫ్ఐఆర్ నమోదైంది. తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ వంజినాథన్ అనే న్యాయవాది కంప్లైంట్ చేశారు. గురువారం తిరుపతిలో నిర్వహించిన సభలో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడారు. ఉదయనిధిపై అనవసర వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు చేశారు. సనాతన ధర్మాన్ని ఎవరూ నిర్మూలించలేరని, అలా అనుకున్న వారే తుడిచి పెట్టుకుపోతారంటూ పవన్ మాట్లాడారంటూ పిటిషన్లో తెలిపారు. తిరుమల లడ్డూ వివాదంతో ఉదయనిధికి ఏమాత్రం సంబంధం లేదని, అయినా పవన్ ఆరోపణలు చేశారని తెలిపారు పిటిషనర్. ఈ మేరకు పవన్ కళ్యాణ్పై మదురై పోలీసులు కేసు నమోదు చేశారు. రానున్న రోజుల్లో రేణిగుంట విమానాశ్రయాన్ని జాతీయ విమానాశ్రయంగా అభివృద్ధి చేస్తామని మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చేస్తున్న పనులను గమనిస్తున్నానని తెలిపారు. కేంద్రం నుంచి శ్రీకాళహస్తి నియోజకవర్గానికి కావాల్సిన నిధులను సమకూర్చే విధంగా తాను తప్పక కృషి చేస్తానన్నారు. అభివృద్ధి అయ్యే విధంగా పథకాలను తీసుకొచ్చి తన వంతు సహాయ సహకారాలు తప్పక అందజేస్తానని తెలియజేశారు రామ్మోహన్.
చిత్తూరు జిల్లా పుంగనూరులో కిడ్నాప్ హత్య జరిగిన అస్పియా కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి పరామర్శించారు. కుటుంబ సభ్యులకు అస్పియా తండ్రి హజ్మతుల్లాకు ధైర్యం చెప్పి ఓదార్చారు. పుంగనూరులో ఇలాంటి దారుణ ఘటన ఎప్పుడూ జరగలేదన్నారు. ఇంటి ముందు ఆడుకుంటున్న రెండో తరగతి చదువుతున్న చిన్నారి కిడ్నాప్ హత్య జరిగినా ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు పెద్దిరెడ్డి. కృష్ణా జిల్లాలోని గన్నవరం విమానాశ్రయానికి నూతనంగా చేపట్టిన ఇంటిగ్రేటెడ్ పనులు శరవేగంగా సాగుతున్నాయని ఎంపీ వల్లభనేని బాలశౌరి తెలిపారు. జూన్ నాటికి గ్లాస్, ఇతర పనులు పూర్తయ్యేలా చర్యలు చేపడతామన్నారు. పనుల్లో మరింత పురోగతి సాధించేలా ప్రతివారం రివ్యూ మీటింగ్ నిర్వహిస్తామని తెలిపారు. వీలైనంత త్వరగా నూతన టెర్మినల్ భవనాన్ని అందుబాటులో తీసుకురావాలని కాంట్రాక్టర్లను ఆదేశించడం జరిగిందని వెల్లడించారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో కార్మికులు నిరసనకు దిగారు. హెచ్ఆర్ఏ విడుదల చేయడంతో పాటు విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈడీ వర్క్స్ బిల్డింగ్స్ ను ముట్టడించారు. ఉక్కు నగరంలో విద్యుత్ ఛార్జీలు భారీగా పెరగడంతో తగ్గించే వరకు ఆందోళన కొనసాగిస్తామన్నారు. మరోవైపు వారం రోజుల క్రితం నాలుగు వేల మంది కార్మికులు ఆందోళన చేస్తే పాసులు రెన్యువల్ చేశారని, శాశ్వత కార్మికులను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారంలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని రాజకీయాల్లోకి లాగడం దారుణమన్నారు వైసీపీ కాకినాడ రూరల్ జిల్లా అధ్యక్షుడు కన్నబాబు. లడ్డీలో కల్తీ జరిగిన సంఘటన ప్రస్తుత ప్రభుత్వ హయాంలో జరిగితే దానికి గత ప్రభుత్వ అధినేత జగన్ని బాధ్యుడిని చేయడం బాధాకరమన్నారు. రాజకీయ కుట్రతోనే చంద్రబాబు జగన్పై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దీనికి టీడీపీ మిత్రపక్షాలు మద్దతు పలకడం అవివేకమన్నారు. క్రీడల్లో పాల్గొనడం అనేది చాలా ముఖ్యమని, గెలుపు ఓటములు పట్టించుకోవద్దని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట శ్రీ ప్రకాష్ విద్యానికేతన్లో మూడు రోజుల పాటు జరిగిన బాలికల కబడ్డీ, వాలీబాల్ పోటీల ముగింపు కార్యక్రమంలో అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆటలు ఆడే పిల్లలకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందన్నారు. కబడ్డీ, వాలీబాల్ పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు అనిత. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ల నారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రులు కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, పలువురు టీడీపీ నేతలు కొనకళ్లను సత్కరించి ప్రత్యేక అభినందనలు తెలిపారు. కొనకళ్ల నారాయణ గతంలో రెండుసార్లు మచిలీపట్నం ఎంపీగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి పొత్తులో మచిలీపట్నం ఎంపీ సీటు జనసేనకు కేటాయించడంతో నారాయణకు టికెట్ దక్కలేదు. దీంతో అధిష్టానం ఆయన్ను ఆర్టీసీ చైర్మన్గా నియమించింది. వైజాగ్ ఓపెన్ టోర్నమెంట్లో గెలిచిన విజేతలకు మంత్రి కందుల దుర్గేష్ ట్రోఫీ ప్రదానం చేశారు. సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్ గా ఉన్నటువంటి క్లబ్ భారత్లో ఐదో స్థానంలో ఉందన్నారు. గోల్ఫ్ లవర్స్ ను ఆకర్షించే విధంగా ఈ క్లబ్ తయారవుతోందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం గోల్ఫ్ కోర్సు అభివృద్ధి కోసం పూర్తి స్థాయిలో కృషి చేస్తుందన్నారు దుర్గేష్. మహారాష్ట్రలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధుల విడుదల సందర్భంగా తెలంగాణ సర్కార్పై ప్రధాని మోడీ విమర్శలు ఎక్కుపెట్టారు. దక్షిణాది రాష్ట్రాల్లోని కాంగ్రెస్ సర్కార్ రైతులకు ఇచ్చిన హామీలను విస్మరించి వారిని మోసం చేసిందన్నారు ప్రధాని. తెలంగాణలోని రైతులు రుణమాఫీ డబ్బుల కోసం నిరసనలు వ్యక్తం చేస్తున్నారని అన్నారు. మహారాష్ట్ర ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మహావికాస్ అఘాడీ కూటమిని ఓడించాలని పిలుపునిచ్చారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం కాంగ్రెస్కు అస్సలు ఇష్టం లేదంటూ ఫైర్ అయ్యారు ప్రధాని.
అందరికీ నాణ్యమైన విద్య అందాల్సిన అవసరం ఉందని ప్రముఖ బ్యాడ్మింటన్ కోచ్ పుల్లాల గోపీచంద్ అన్నారు. కృషి, క్రమశిక్షణ ఉన్నప్పుడే ఏ రంగంలోనైనా రాణించగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. హైదరాబాద్ మాదాపూర్లోని హెచ్ఐసిసి హోటల్లో ప్రముఖ అలెన్ కెరియర్ ఇన్స్టిట్యూట్ ప్రారంభోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గోపీచంద్తో పాటు అలెన్ సంస్థ సీఈఓ నితిన్ కుక్రేజా, హెచ్సీఓ జగన్మోహన్ హాజరయ్యారు. విద్యారంగంలో దశాబ్దాలుగా సేవలందిస్తున్న అలెన్ సంస్థ హైదరాబాద్లో కార్యకలాపాలను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి సంస్థ రాకతో నీట్, జేఈఈ వంటి పోటీ పరీక్షల్లో తెలంగాణ విద్యార్థులు మరింత ప్రతిభ ప్రదర్శించే అవకాశం కలుగుతుందన్నారు గోపీచంద్. హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఇక జమ్మూ కాశ్మీర్కు మూడు దశల్లో పోలింగ్ జరగ్గా ఈ రెండు రాష్ట్రాల ఫలితాలను ఈ నెల ఎనిమిదిన ప్రకటించనుంది ఎన్నికల సంఘం. రెండు రాష్ట్రాల్లో పోలింగ్ పూర్తయిన నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయి. హర్యానాలో కాంగ్రెస్ పార్టీకి అధికారం దక్కుతోందని ఎగ్జిట్ పోల్స్ స్పష్టం చేశాయి. తొంభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాభైకి పైగా స్థానాలు హస్తం పార్టీ కైవసం చేసుకుంటుందని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. అటు జమ్మూ కాశ్మీర్లో సంకీర్ణ సర్కారు ఏర్పడుతోందని ఎగ్జిట్ పోల్స్ పేర్కొన్నాయి. కాశ్మీర్లో ఏ ఒక్క పార్టీకి మెజార్టీ వచ్చే అవకాశాలు లేవని, ఉన్నవాటిలో నేషనల్ కాన్ఫరెన్స్ అతిపెద్ద పార్టీగా అవతరించే అవకాశం ఉందని పీపుల్స్ పల్స్ అభిప్రాయపడింది. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్, దంతెవాడ సరిహద్దుల్లోని మడ్ ఏరియాలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు మృతి చెందినట్లు దంతెవాడ ఐజీ సుందర్రాజ్ ప్రకటించారు. మొత్తం ముప్పై ఒక్క మంది మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాల్లో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు స్పష్టం చేశారు. A K forty seven rifles, S L R rifles, INSAS rifles ను స్వాధీనం చేసుకున్నామన్నారు. రేషన్ కార్డుల కోసం ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకున్న వలస కార్మికులకు కార్డుల జారీలో జాప్యం చేస్తున్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. రాష్ట్రాల తీరు ఆందోళనకరమని, ఈ విషయంలో తమకు ఇక ఓపిక నశించిందని పేర్కొంది. ఈ అంశంలో ఎలాంటి ఉదాసీనతకు తావు లేదని మరోసారి స్పష్టంగా చెబుతున్నామంది. ఇక మాకు ఓపిక నశించింది, మా ఉత్తర్వులను పాటించేందుకు మీకు చివరి అవకాశం ఇస్తున్నామంది. లేదంటే మీ కార్యదర్శులు కోర్టుకు రావాల్సి ఉంటుందని సుప్రీం హెచ్చరించింది. ఈ వ్యవహారంపై నవంబర్ పంతొమ్మిదిలోగా కేంద్రం, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు తగిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. కోవిడ్ సమయంలో వలస కార్మికులు ఎదుర్కొన్న ఇబ్బందులను పరిగణలోనికి తీసుకుని సర్వోన్నత న్యాయస్థానం రెండు వేల ఇరవై రెండులో దీనిపై సుమోటోగా విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కోటాతో సంబంధం లేకుండా ఈ శ్రమ్ పోర్టల్లో దరఖాస్తు చేసుకున్న దాదాపు ఎనిమిది కోట్ల వలస కార్మికులకు రేషన్ కార్డులు జారీ చేయాలని రెండు వేల ఇరవై ఒకటిలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. ఇప్పటి వరకు కొన్ని రాష్ట్రాలు మాత్రమే ఈ ప్రక్రియను పూర్తి చేయగా మిగతా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు జాప్యం చేస్తున్నాయి. దీంతో సుప్రీం మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్ వేలానికి ముందే ఎంతమందిని అట్టిపెట్టుకోవాలో బీసీసీఐ చెప్పేసింది. రిటెన్షన్ ప్రకారం ఐదుగురిని, రైట్ టు మ్యాచ్ ద్వారా మరొకరిని, మొత్తంగా ఆరుగురిని ప్రతి ఫ్రాంచైజీ రిటైన్ చేసుకునే వీలుంది. అయితే రైట్ టు మ్యాచ్ నిబంధనలో చేసిన మార్పులను పలు ఫ్రాంచైజీలు వ్యతిరేకిస్తున్నాయి. త్వరలో జరగబోయే మెగా వేలంలో ఆర్టీఎం విధానం ద్వారా అత్యధిక ధర పలికిన ఆటగాడికి మళ్లీ బిడ్డింగ్కు అనుమతించే అవకాశం ఉండడం సరికాదని ఫ్రాంచైజీ యజమానులు బీసీసీఐకి లేఖ రాశారు. ప్రస్తుత రైట్ టు మ్యాచ్ నిబంధన ప్రకారం వేలంలో అత్యధిక ధర పలికిన ఆటగాడికి మరో అవకాశం ఉంటుంది. అప్పుడు అతడి కోసం పోటీపడే ఫ్రాంచైజీలు బిడ్డింగ్లో పాల్గొంటాయి. అలాంటప్పుడు ఫ్రాంచైజీలు రైట్ టు మ్యాచ్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాయని ఐపీఎల్ జట్లు యజమానులు బీసీసీఐకి విన్నవించారు.
బంగ్లాదేశ్తో రెండు టెస్టుల సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా మరో సిరీస్పై దృష్టి సారించింది. మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా ఆదివారం గ్వాలియర్ వేదికగా మ్యాచ్ జరగనుంది. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో భారత్ బరిలోకి దిగనుంది. ఒకే ఒక స్పెషలిస్ట్ ఓపెనర్నే ఎంపిక చేయడం గమనార్హం. అతడితో పాటు ఇన్నింగ్స్ను సంజు శాంసన్ ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రిషబ్ పంత్కు విశ్రాంతినివ్వడంతో పాటు ఇషాన్ కిషన్ను బీసీసీఐ పక్కన పెట్టడంతో ప్రధాన వికెట్ కీపర్ కమ్ బ్యాటర్గా సంజుకి అవకాశం దక్కింది. ఒకవేళ అతడే ఓపెనర్గా వస్తే మాత్రం అరుదైన ఘనతను తన ఖాతాలో వేసుకున్నట్లే అవుతుంది. రెండు వేల పదిహేనులో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టిన సంజు ఇప్పటి వరకు కేవలం ముప్పై టీ ట్వంటీలను మాత్రమే ఆడాడు. ఫ్రాంచైజీ క్రికెట్లో ఓపెనర్గా ఆడిన సంజు ఇంటర్నేషనల్ స్థాయిలో మాత్రం ఇలా ఆడటం ఇదే తొలిసారి. రెస్ట్ ఆఫ్ ఇండియా ముంబై మధ్య జరిగిన ఇరానీ కప్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. తొలి ఇన్నింగ్స్లో నూట ఇరవై ఒక్క పరుగుల ఆధిక్యం సంపాదించిన ముంబై విజేతగా నిలిచింది. ఇరవై ఏడేళ్ల తర్వాత ముంబై ఈ ట్రోఫీ సాధించడం విశేషం. ఓవరాల్గా ఆ జట్టు పదిహేనోసారి విజేతగా నిలిచింది. ఐదో రోజు నూట యాభై మూడు పరుగులు ఆరు వికెట్లతో ఆట కొనసాగించిన ముంబై మూడు వందల ఇరవై తొమ్మిది ఎనిమిది వికెట్ల నష్టంతో నిలిచింది. మ్యాచ్లో ఫలితం తేలే అవకాశం లేకపోవడంతో డ్రాగా ముగిస్తున్నట్లు ప్రకటించారు. ముంబై తొలి ఇన్నింగ్స్లో ఐదు వందల ముప్పై ఏడు పరుగులకు ఆలౌట్ కాగా రెండో ఇన్నింగ్స్ ఎనిమిది వికెట్లు నష్టపోయి మూడు వందల ఇరవై తొమ్మిది పరుగులు చేసింది. రెస్ట్ ఆఫ్ ఇండియా తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల పదహారు పరుగులకు ఆలౌట్ అయింది. మొదటి ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ సాధించిన Mumbai batter Sarfaraz Khan player of the మ్యాచ్గా నిలిచాడు. Team India dashing batter Rinku Singh కు సంబంధించిన ఓ వీడియోను బీసీసీఐ ట్విట్టర్లో షేర్ చేయగా అది సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారింది. అందులో రింకు తన చేతిపై దేవుడి ప్లాన్ అని రాసున్న టాటూతో కనిపించాడు. వీడియోలో అతడు ఆ టాటూ వెనుక ఉన్న కథను చెప్తూ ఏడేళ్ల పాటు ఐపీఎల్లో ఆడటానికి ఎదురు చూసిన తాను దేవుడి ప్లాన్ ప్రకారమే ముందుకు వెళ్తానన్నారు. మరిన్ని విషయాలను తెలియజేశారు. దీంతో ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. సెబీ చీఫ్ మాధవీ పూర్ బచ్ కు పార్లమెంటరీ కమిటీ సమన్లు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై నాలుగున కమిటీ ముందు హాజరు కావాలని ఆదేశించింది. అదానీ వ్యవహారానికి సంబంధించిన సెబీ చీఫ్ పై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దేశంలోని టాప్ రెగ్యులేటరీ అథారిటీల పనితీరును సమీక్షించాలని పీఏసీ నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఈ సమన్లు జారీ చేసినట్టు తెలుస్తుంది. మాధవీతో పాటు ఆర్థిక శాఖ, ట్రాయ్ అధికారులకు కూడా సమన్లు జారీ చేసింది. పార్లమెంటరీ కమిటీ సమావేశానికి SEBI chairperson TRAI chairperson Anil Kumar వ్యక్తిగతంగా హాజరయ్యే అవకాశం లేదని, వారి తరపున సీనియర్ అధికారులు సమావేశానికి ప్రాతినిధ్యం వహిస్తారని కమిటీ సభ్యులు సూచనప్రాయంగా వెల్లడించారు. మాధవి చుట్టూ వివాదాలు అలుముకున్న నేపథ్యంలో ఈ కమిటీ సమావేశం ప్రాధాన్యతను సంతరించుకుంది. విదేశీ ప్రయాణానికి డీజీ యాత్ర గత కొన్ని వారాలుగా సెబీ చైర్పర్సన్ పలు వివాదాల్లో చిక్కుకుంటూనే ఉన్నారు. మొన్నటి వరకు అదానీ షేర్ల వ్యవహారంతో ఐసీఐసీఐ బ్యాంక్ జీతభత్యాల విషయంలో వార్తల్లో నిలిచిన ఆమె తాజాగా సెబీ అధికారులు చేసిన ఫిర్యాదులతో మరోసారి వివాదాల్లో నిలిచినట్టయింది. ఇవి ఇప్పటివరకున్న సూపర్ ఫాస్ట్ ఫిఫ్టీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.